Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే ఫిబ్రవరి ఎయిత్ రోజు అండి. మేము డెకరేషన్ వాళ్ళకి చెప్పామన్నమాట. యాక్చువల్గా ఇలా డెకరేట్ చేయమని చెప్పాము. బట్ ఏంటంటే రోజు రెంట్ అంటే అంతే ఖర్చు అవుతుంది కదా అని చెప్పేసి కిషన్ అన్నారనమాట. అంటే కేస్ అండ్ డెకరేషన్ వాళ్ళు ఉన్నారు కదా, మా ఫ్రెండ్ అనమాట తను. తను ఏమన్నారంటే రోజు రెంట్ కట్టే బదులు పర్మనెంట్గా మనమే తీసుకుంటే తక్కువలో అయిపోతుంది కదా, మనకు కూడా ఎప్పుడైనా పండగలకైనా దేనికైనా వేసుకోవచ్చు అని చెప్పారు. సో ఇంకా అతను చెప్పినట్టు ఓకే అన్నాము. ఇంకా ఆ రోజు నైట్ వేసేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఫిబ్రవరి ఎయిత్ రోజు వేశారండి. సిక్స్టీన్త్కి మ్యారేజ్ అయితే ఇన్ని రోజులు ముందు ఎందుకు వేయించామని మీకు డౌట్ రావచ్చు. ఎందుకనేది చూడండి ఇప్పుడు. ఎందుకు అంటే మేము ఫెబ్ నైన్త్ రోజు బోనాలు తీసుకుందాం అనుకున్నామండి. సో బోనాల కోసం అని చెప్పేసి ఇంకా ఇల్లు మొత్తం హడావిడి ఉంటుంది కదా మంచిగా, అందుకోసమని లైటింగ్స్ వేపించామంటే పందిరి ఇంత తొందరగా వేయం కదండి, అందుకోసమే లైటింగ్స్ వేపిద్దామని అనుకున్నాము. సో ఇది వచ్చేసి Feb ninth early morning two థర్టీకి మా మమ్మీ అందరినీ నిద్ర లేపిందండి. సో ఇంకా బోనాలు ఉన్నాయి కదా, సో ఆగమాగం అవుతుందని చెప్పేసి ముందే అందరినీ నిద్ర లేపింది. మేము లేచేసరికి మా మమ్మీ చూసారా ఎంత మంచిగా కలర్ కలర్స్ ముగ్గులు వేసిందో, దీపం పెట్టేసింది. ఇంకా నేను స్నానం చేసి కిందికి వచ్చేలోపు త్రీ ఫిఫ్టీన్ అట్లా అయిందండి. ఇంకా నేను వచ్చేలోపు వీళ్ళందరూ బోనాలు ప్రిపేర్ చేస్తున్నారు. మా అమ్మమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, మా వదిన వాళ్ళు, మా అక్క, ఇంకా అందరూ కలిసి బోనాలను ప్రిపేర్ చేశారండి. యాక్చువల్గా అయితే ఈ బోనాలు మేము మా చెల్లెల కోసం మొక్కున్నామండి. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మొక్కండి ఇది. మా మా చెల్లెలు చిన్నప్పుడు అమ్మవారు పోసిందండి. చాలా అంటే చాలా భయం వేసింది అప్పుడు మాకు. సో అప్పుడు మొక్కుందనమాట మా మమ్మీ, మా చెల్లి పెళ్ళికి ఇలా పండగ చేస్తానని మొక్కుంది. అందుకోసం అని చెప్పేసి ఈ ఈరోజు ఇంకా మొక్కు తీర్చుకుందామని చెప్పేసి బోనాలు అనేవి ప్రిపేర్ చేసామండి. పన్నెండు బోనాలు తీసామండి. ఎందుకు అంటే ఒక ముత్యాలమ్మకి మొక్కుకుంది మా మమ్మీ, కాకపోతే ఇంకా గ్రామ దేవతలు అందరికీ తీద్దామన్న ఉద్దేశంతో ఇలా పన్నెండు బోనాలు తీసాము. యాక్చువల్గా అయితే కులం వాళ్ళు వచ్చి తీస్తారు, బట్ వాళ్ళకి ఎవరో ఎక్స్పైర్ అయ్యారనమాట. మా కులం వాళ్ళు ఒకతను చనిపోయారు, ఇంకా వాళ్ళు రాకూడదు కదా ఇప్పుడు, అందుకోసం అని చెప్పేసి మా పాండి వాళ్ళు, సారీ మా కులం వాళ్ళు కాదు పాండి వాళ్ళు, సో ఇంకా వాళ్ళు వాళ్ళే చేయాలన్నమాట ఇదంతా. బట్ వాళ్ళు రాలేకపోయారు. ఇంకా అందుకే మా రిలేటివ్స్ అందరు కలిసి ఇలా బోనాలంతా ప్రిపేర్ చేశారనమాట. ఇంకా మమ్మీని చూసారా, ఇంకా అందులో బియ్యమో ఏదో వేసారండి, నేను కూడా చూడలేదు ఏంటనేది. సో ఇంకా ఇక్కడ నుండి అన్ని టెంపుల్స్ తిరిగేసి వస్తారనమాట. అంటే ఇందాక చెప్పాను కదా మా చెల్లి కోసం మమ్మీ మొక్కుందని చెప్పేసి, ఆ మొక్కుకున్నవి చేయించిందనమాట. అవేంటి అనేది మీరే చూ చూస్తారు, ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క కవర్లో అన్ని దేవతలకి బియ్యం కూడా పోద్దామని చెప్పేసి బియ్యము శారీ అట్లా పే పోసి పెట్టేసుకున్నాం అనమాట. ఎందుకంటే అందరం ఒకేసారి వెళ్తాం కదా, ఒక్కొక్కరం ఒక్కొక్క సైడ్ వెళ్తాం కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక్కొక్క కవర్లో వాళ్ళ వేసి పేర్లు రాసి పెట్టుకున్నాం అనమాట, ఏ దేవుడికి ఏ బియ్యం అని చెప్పేసి. చూసారు కదా, నేను ఇలా సింపుల్గా రెడీ అయ్యానండి.
ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది పన్నెండు బోనాలను చూసేసరికి ఒకేసారి. యాక్చువల్గా మంచి మా పాండి వాళ్ళు వస్తే అందరూ వాళ్ళే ఎత్తుకునేవాళ్ళు, బట్ చెప్పాను కదా కొంచెం వాళ్ళు రాలేకపోయారు. మాకు కూడా చాలా బాధగా అనిపించింది, వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. పాపం ఎప్పటి నుండో వద్దామనుకున్నారు, బట్ కుదరలేదు, ఇంకేం చేస్తామని చెప్పేసి ఇంకా అలా వదిలేసామన్నమాట. చూసారు కదా మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మేము అలా వీడియో దిగా దిగామన్నమాట, అంటే బోనాల పక్కన. ఇది వచ్చేసి ఇంకా ఏమంటారు కుమర్గల్లి అంటారు కదండి బిక్నూరులో, అక్కడ సైడ్ అనమాట. ఇంకా మా ఇంటి నుంచి అక్కడికి చాలా దూరం అండి. ఇంకా మమ్మీ నడుచుకుంటూ వెళ్ళి అంత బియ్యం అంతా తీసుకొని, మా మమ్మీ పక్కన ఒక అబ్బాయి నిల్చున్నాడు కదండి, అక్కడ చేతిలో పట్టుకున్నారు చూడండి రెడ్ క్లాత్లో, అవి చేయించుతానని చెప్పేసి మమ్మీ మొక్కున్నారనమాట. ఇంకా అవి చేయించి తీసుకున్న తీసుకొని ఊరంతా ఊరేగిస్తారనమాట అదన్ వాటిని. సో అవి ఏంటనేవి నాకు కూడా క్లారిటీగా తెలియదండి, మనకు తెలియనప్పుడు ఏంటో తప్పు చెప్పేసి అనవసరంగా ఎందుకు డిస్కషన్ అని చెప్పేసి నాకు తెలీదు, అందుకోసమే తెలియదని చెప్తున్నాను. సో వాటిని ఏమంటారు అనేది నాకు కూడా తెలీదు. సో చూసారు కదా ఇలా మంచిగా ఊరంతా ఊరేగిస్తూ డప్పుల సౌండ్తో, అమ్మవార్లకి ఇలాగే ఇష్టం ఉంటుంది కదండి గ్రామ దేవతలందరికీ. సో అందుకోసం అని చెప్పేసి మంచిగా సౌండ్తో తీసుకొని బయట నుంచి మొత్తం అన్ని ఊరడమ్మ టెంపుల్ అవన్నీ తిరుగుతూ తిరుగుతూ ఊరంతా తిరిగేసి తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ చూసారు కదా మా పిన్ని వాళ్ళందరూ నడుచుకుంటూ వెళ్ళారండి, ఇంకా డప్పుల సౌండ్తో వస్తున్నారనమాట. ఇది వచ్చేసి వీడియో మా హస్బెండ్ తీసుకున్నారండి, నేను ఇంకా వెళ్ళలేకపోయాను అక్కడికి, ఎందుకంటే ఇక్కడ ఇంట్లో వచ్చిన చుట్టాలను కానీ ఇంకా వచ్చే వాళ్ళని చూసుకోవాలి కదా అని చెప్పేసి నేను మా అక్క ఇంట్లోనే ఉన్నాం. సో ఇంకా ఇక్కడ చూసారు కదా వాళ్ళ వాళ్ళందరూ వెళ్ళారనమాట. మా ఆయనకు ఫోన్ ఇచ్చి పంపిస్తే తను వీడియో తీశాడు. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే పక్కనున్న వాళ్ళందరూ మనల్ని చూస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. అంటే బోనాల టైంలో ఎవరైనా చూస్తారు, ఇలా విడిగా చూస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. మంచి ఆ సౌండ్ వింటుంటే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. అసలు నాకు బోనాల పండుగ అయినా కూడా జాతర అంటే చాలా ఇష్టం అండి. అంటే చాలా ట్రెడిషనల్గా రెడీ అవుతాం, అట్ the same time మంచిగా ఎంజాయ్ చేస్తాం, మంచిగా అందరం కలుస్తాం కదా. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? నాకైతే ఇలాంటి ఫెస్టివల్స్ అంటే చాలా ఇష్టం. చూసారు కదండి ఇంకా మా డాడీ మా మమ్మీ అందరు కలిసి నడుచుకుంటూ వస్తున్నారనమాట. చూసారు కదా ఇలా ఈ దేవతలను చేపిస్తానని చెప్పేసి మా మమ్మీ మొక్కుందంట. అంటే మా చెల్లెలకి చిన్నప్పుడు అమ్మవారు పోసిందండి. ఇంకా అప్పుడు మా మమ్మీ మొక్కున్నారనమాట, తగ్గితే నేను ఇలా పెళ్ళప్పుడు ఇలా చేస్తానని చెప్పేసి మొక్కిందంట. సో ఆ మొక్కు ఇప్పటికి తీర్చుకుందనమాట. ఇంకా సక్సెస్ఫుల్గా ప్రశాంతంగా ఎలాంటి ఆటంకం లేకుండా మొక్కు అనేది చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి. చాలా అంటే చాలా అసలు ఎట్లాంటి ఆటంకం లేకుండా జరిగింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే మార్నింగ్ టూ థర్టీకి లేసాం కదా, కాకపోతే కొంచెం అందరం అలసిపోయారు. అంటే ఈవినింగ్ వరకు బాగానే ఉన్నారు, ఈవినింగ్కి ఫుల్ టైర్డ్ అయిపోయారనమాట. చూసారు కదా దేవతలు, దేవతలతో పాటు ఇంకా బోనాలు, జల్లకడవ, మాణిక్యాలు ఇవన్నీ పట్టుకున్నారనమాట. వీళ్ళందరూ ఇంకా పోతురాజు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనమాట. ఇంకా అందరూ బోనాల కోసం రెడీ అవుతున్నారు. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చోండి అని చెప్పేసి అన్నారనమాట. ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోండి, తర్వాత ఇంకా బోనాలు స్టార్ట్ అవుతాయని. ఇతను వచ్చేసి మా బాబాయ్ అండి, మా తాతయ్య ఉంటారు కదా, మా అమ్మమ్మ వాళ్ళ తాతయ్య, తాతయ్య వాళ్ళ సిస్టర్ వాళ్ళ కొడుకు అనమాట, సంతోష్ బాబాయ్. సో వాళ్ళ వైఫ్ అనమాట. సో వాళ్ళని చూపించమని అడిగారు, అందుకోసమే చూపించాను. అంటే కొంతమంది ఏంటంటే ఇష్టం ఉంటుందండి, యూట్యూబ్లో కనిపించాలి అని ఇష్టం ఉంటుంది. సో వాళ్ళని తీయాలంటే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం తీయాలంటే మనకు కూడా ఇష్టం ఉంటుంది కదా. కొంతమందికి నచ్చదు, కొంతమందికి ప్రైవసీ మెయింటైన్ చేయాలని ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళని నేను క్యాప్చర్ చేయలేను. ఎక్కడో వీడియోలు అక్కడక్కడ వస్తూ ఉంటారు, బట్ మనం ప్రతి సెకండ్ చూసుకొని ట్రిమ్ చేయాలంటే చాలా కష్టం కదా. సో ఇంకా కొంచెం సేపు వస్తే ఏం కాదు, కానీ ఎక్కువసేపు వస్తే మాత్రం వాళ్ళని తీసేస్తానమాట. తిని వచ్చేసి మా వదిన, అంటే మా నాన్న సైడ్ వాళ్ళనమాట, మా పెద్ద వదిన అండి, మా పున్న ఫ్యామిలీలో మా పెద్ద వదిన. సో తనని కూడా ఇట్లా వీడియో తీస్తున్నాను. మా వదినలందరూ కూడా చాలా బాగుంటారండి. ఎప్పుడు కూడా మమ్మల్ని ఆడపడుచులు అని ఎప్పుడు చూడరు. అసలు చాలా ఎంజాయ్ చేస్తాం మేము. అసలు అంటే ఏంటంటే మా వదినలే కదా, వాళ్ళే పని చేయాలి అట్లా ఏమి ఉండదండి. మేము మేము పని చేస్తాం, వాళ్ళ వాళ్ళు మాకు పని చేసి పెడతారు. సో అట్లా మేము చాలా హ్యాపీగా ఉంటాం, ఫన్ చేసుకుంటాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా యాక్చువల్గా ముత్యాలమ్మకు వచ్చేసి మా అమ్మ నన్ను మా అక్కని ఎత్తుకోమని చెప్పారనమాట. ఎందుకంటే ఇంటి ఆడపిల్లలు ఎత్తుకోవాలని చెప్పారు. సో ఇంకా అట్లా నాకు మా అక్కకి ఇక్కడ ముత్యాలమ్మ దగ్గర ఇచ్చారనమాట. ఒక్కొక్కరు కొంతమంది ఎల్లమ్మ దగ్గరికి, కొంతమంది పెద్దమ్మ దగ్గరికి, కొంతమంది నల్లపోచమ్మ దగ్గరికి, ఇంకొంతమంది మాసుపల్లి పోచమ్మ దగ్గరికి అట్లా వెళ్ళారనమాట. డివైడ్ అయి డివైడ్ అయిపోయారనమాట. అక్కడ చౌరస్తాకి వెళ్ళిన తర్వాత ఎవరిది వాళ్ళు డివైడ్ అయిపోయారు. సో చూశారు కదా, నాకెందుకు ఆపారంటే నాకు కుండ బోనం ఎత్తాలండి, అంటే ముత్యాలమ్మకి ఏం మొక్కుకున్నారో అదే ఎత్తాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి ముందు వాళ్ళకి ఎత్తేస్తున్నారు, అంటే ఇంకా లైన్గా ఉన్నవి ఎత్తేస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కుండ బోనం నాకు ఎత్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ సర్వబోనం వచ్చిందని చెప్పేసి నా పక్కన ఉంటే తనని సిద్ధక్కని ఎత్తుకోమని చెప్పాను. సో ఇంకా ఇలా చూస్తున్నారు కదా, యాక్చువల్గా అందరూ నేను ఎత్తుకోలేనేమో అనుకున్నారండి, బట్ నాకు అలవాటు అయిపోయింది. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎత్తుకోవడం వల్ల నాకు అలవాటు అయింది అనమాట. పోయినసారి బోనాల పండక్కి కూడా నేను మా అక్క ఎత్తుకున్నాము. సో ఇక్కడ అతను కొంచెం క్రాస్ పెట్టారు, సో మళ్ళీ దాన్ని సెట్ చేశారనమాట. నాకు అనిపిస్తుంది కొంచెం ముందుకు వంగినట్టు అనిపించింది బోనం. సో ఆల్రెడీ మా వాళ్ళు భయపడుతున్నారంటే అతను కొంచెం మిస్టేక్ పెట్టడం వాళ్ళు ఇంకా భయపడ్డారనమాట. సో చూసారు కదా, ఇంకా మా అత్తమ్మ కూడా ఎత్తుకుందనమాట. ఇంకా అందరూ మా వదిన వాళ్ళ వదినలు, ఇంకా మా పిన్నిలు, ఇంకా చాలామంది ఎత్తుకున్నారండి. ఎవ్వరు కూడా అంటే ఇబ్బంది పడకుండా అందరూ మంచిగా ఎత్తుకున్నారు. అంటే ఎవరికైనా దేవతది ఎత్తుకోవాలనేది ఒక అదృష్టం ఉంటుంది కదా, సో అట్లా అనమాట. చూసారు కదా, ఇక్కడ మా పిన్ని ఇప్పుడు ఎత్తుకుందనమాట. సో ఇంకా ఇద్దరు మా వదిన వాళ్ళ పెద్ద వదిన కూడా ఎత్తుకుంటుంది. సో చూసారు కదా, అసలు మా స్వప్న పిన్ని ఎత్తుకుందని నేను అనుకోలేదు. నేను కూడా వీడియోలోనే చూస్తున్నాను ఎవరెవరు ఎత్తుకున్నారు అనేది. ఎందుకంటే మనం బోనం పైన ఎత్తుకున్నామంటే ఒక టెన్షన్ అనేది ఉంటుందండి. సో ఎలా ఏంటి అనేది ఒక టెన్షన్ ఉంటుంది. నేను ఎందుకు ఆగాను అక్కడ అంటే నాకు కొంచెం బోనం క్రాస్గా వచ్చింది, అంటే ముందుకు పడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. అందుకోసమని ఎవరినైనా సెట్ చేయమని చెప్పాను. సో సెట్ చేస్తామన్నారు, అందుకోసమని నేను అక్కడ ఆగాను అనమాట. చూసారు కదా, అసలు పట్టుకొని కూడా రావట్లేదు నాకు. అంటే కొంచెం క్రాస్ పెట్టారు, ముందుకని పెట్టారు యాక్చువల్గా, అందుకోసం అలా అయిందనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇంకెవరో వచ్చి సెట్ చేశారండి. సెట్ చేస్తే ఇంకా మంచిగా ఎత్తుకున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నేను అన్నీ షూట్ చేయలేకపోయానండి, ఎందుకంటే ఫోన్ నాతో పాటే ఉంటుంది కదా, నా పక్కనున్న వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇది మా చెల్లెలు షూట్ చేసింది. ఇక్కడ చూసారు కదా, మా నాన్నమ్మ వచ్చేసి నాకు బోనం సెట్ చేస్తుంది. నేను చెప్పాను అనమాట, బోనం కొంచెం ముందరికి అయింది నానమ్మ అంటే, ఇంకా నానమ్మ వచ్చి సెట్ చేసింది అనమాట. ఇప్పుడు మంచిగా ఎత్తుకున్నాను. ఇంకా మా అక్క అయితే మా అక్క మంచిగా ఎత్తుకుందండి. అంటే మా అక్క మేమిద్దరం ఎత్తుకుంటామో లేదో అని చాలా టెన్షన్ పడ్డారు అందరూ. కరెక్ట్గా అందరం మంచిగా ఎత్తుకున్నాము. ఇంకా చూసారు కదా, ప్రతి ఒక్కరు ఎత్తుకున్నారండి మా చుట్టాలు, మా వదిన వాళ్ళు కానివ్వండి, సారీ మా వదిన వాళ్ళ వదినలు అంటే మా వదిన తెలుసు కదా, మమత వదిన, వాళ్ళ వదినలు కూడా ఎత్తుకున్నారు. ఇంకా మా చుట్టాలు చాలామంది ఎత్తుకున్నారండి, మా రిలేటివ్స్. అంటే కొంతమంది జల్లకడవలు పట్టుకున్నారు, ఇంకా కొంతమంది మాణిక్యాలు పట్టుకున్నారండి. సో చూసారు కదా, ఇంకా ఇది మా ఇల్లు. ఇంకా ఇక్కడ నుండి చూసారు కదా ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు, ఒక ఫెస్టివల్ వైబ్ అనేది వస్తుంది కదా. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా చూడడం. చూసారు కదా, ఇంకా మా అత్తమ్మ మా అత్తమ్మ వాళ్ళు అంటే మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు, నేను, మా అక్క, మా పిన్ని వాళ్ళు, అలాగే మా చుట్టాలు, ఇంకా శిరీష్ అక్క, రాజేశ్వరి వాళ్ళు కానివ్వండి, ఇంకా భాగ్యక్క వాళ్ళు కానివ్వండి, వీళ్ళేమో జల్లకడలు పట్టుకున్నారు. మా చెల్లె కూడా అక్కడ జల్లకడవ పైన ఎత్తుకొని నడుస్తుంది చూసారా. సో అంటే తన కోసమే కదండి మొక్కుకున్నది, అందుకోసం అని చెప్పేసి తనకు కూడా కాసేపు పైన ఎత్తుకోమని చెప్పాము. యాక్చువల్గా అది చేతిలో చాలా బరువుగా ఉంటుంది కదా, ఇంకా అందుకోసమే నెత్తిపైన అయితే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి అలా ఎత్తామన్నమాట. ఇక్కడ మా శివ చూసారా, మా చెల్లెలు పక్కకి నించుంది. జాగ్రత్త అంటే ఫస్ట్ టైం కదా తను ఎత్తుకోవడం, అందుకోసం నేనేమో మా ఆయనని పిలుస్తూ ఉన్నాను, ఇక్కడ మమ్మల్ని తీయు, అక్కడ డ్యాన్స్లు ఏం తీస్తున్నావు అని చెప్పేసి మేము అతన్ని పిలుస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ బోనాలు ఎత్తుకోగానే కొంతమందికి దేవుడు వస్తూ ఉంటారు కదా అది. సో అట్లా వీళ్ళు డ్యాన్స్ వేయించే వాళ్ళు మంచి డప్పుల సౌండ్తో ఇంకాసేపు డ్యాన్స్ వేయించారనమాట వాళ్ళతో. ఇక్కడ చూసారా మా కుట్టి వాళ్ళు పాపం చాలా ఎండ కొడుతుందండి ఆ రోజు, అసలు ఫుల్ అసలు ఫెబ్ అయినా కూడా సమ్మర్లా అనిపించింది అనమాట, చాలా వేడిగా అనిపించింది. బట్ ఏం చేస్తాం ఇంకా తప్పదు కదా, మొక్కుకున్నందుకు మొక్కు నెరవేర్చుకోవాలి. కాళ్ళకి చెప్పులు లేకుండా ఎత్తుకోవాలి కదా బోనం అంటే.
ఇంకా అలా అనమాట. ఇంకేంటంటే అందరూ ఎల్లమ్మ దగ్గరికి అందరూ నడుచుకుంటూ వెళ్ళారండి. ఒక మాస్పల్లి కొంచెం దూరం ఉంటుంది కాబట్టి వాళ్ళకి వెహికల్ అరేంజ్ చేసామన్నమాట. సో వెహికల్ వాళ్ళు వెహికల్లో వెళ్ళారు, మిగిలిన వాళ్ళందరం నడుచుకుంటూనే వెళ్ళామండి ప్రతి టెంపుల్కి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా డ్యాన్సులతో పాటు ఇంకా మంచిగా ఆడుకుంటూ అలా వెళ్ళాము. యాక్చువల్లీ ఇక్కడ ఆడేవాళ్ళు మంచిగా ఆడతారండి, బట్ అక్కడ బోనం ఎత్తుకున్న వాళ్ళకి మాత్రం చాలా కష్టంగా ఉంటుంది అనమాట. యాక్చువల్గా నాకు ఇంతకుముందు నేను బాగా ఎత్తుకున్నానండి, బట్ మొన్న ఫ్రాక్చర్ అయింది కదా రైట్ హ్యాండ్, నాకు రైట్ హ్యాండ్తో ఎక్కువసేపు పట్టుకోలేకపోయాను, అందుకే ఊరికే లెఫ్ట్ హ్యాండ్తోనే పట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, మా అత్తమ్మ కూడా ఆడుతుందన్నమాట. ఇంకా అప్పుడప్పుడు మా అత్తమ్మకి కూడా ఆడుతుంది, అంటే దేవుడు వస్తారనమాట. సో ఇంకా ఆడుతుందన్నమాట మా అత్తమ్మ. ఇంకా తను సత్యకాను మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. ఇంకా తను కూడా ఆడుతుందన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడ ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు, మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, చూసే వాళ్ళు చూస్తున్నారు. భలే హ్యాపీగా అనిపించింది, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే పండుగ అనేది చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఎట్లా మొక్కుకున్నామో అంత బాగా మొక్కు అనేది తీరిపోయిందనమాట. ఇక్కడ చూసారా మా పెద్దమ్మ కూడా వచ్చింది. యాక్చువల్గా ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది కూడా మేము మర్చిపోయామండి. ఇక్కడ వచ్చేసి మా సంధ్య పిన్ని అండి, మా మమ్మీ వాళ్ళ సిస్టర్, కజిన్ సిస్టర్ అనమాట. ఇంకా అందరూ వచ్చారు పాపం బోనాలు ఎత్తుకొని. ఇంకా అక్కడ అక్కడ సైడ్ చూసారా, అక్కడ సైడ్ వాళ్ళు వచ్చేసి ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ డివైడ్ అయిపోతున్నాం అనమాట. ఇది మెయిన్ చౌరస్తా అండి. ఇక్కడ నుంచి మేము డివైడ్ అయిపోతున్నాము. నేను, మా అక్క, మా చెల్లి ముత్యాలమ్మ టెంపుల్కి వచ్చామంటే మెయిన్ మొక్కు ఇక్కడే కదా, అందుకోసమే మేము ముగ్గురం మాత్రమే ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ నుండి ఇంకా మేము ముగ్గురం బోనాలు మేమిద్దరం బోనాలు ఎత్తుకున్నాం. మా చెల్లెలు వచ్చేసి జల్లకడవ ఎత్తుకుంది. ఇక్కడ ఐదు చుట్లు తిరగాలన్నమాట. ముత్యాలమ్మ టెంపుల్లో ఐదు చుట్లు తిరగాలి. సో ఇట్లా ఐదు తిరిగేసామన్నమాట. యాక్చువల్గా అక్కడ వాళ్ళేమో త్వర త్వరగా రమ్మంటున్నారు, బట్ మాకేమో కాళ్ళు నొప్పెడుతున్నాయి, కింద రాళ్ళు చాలా గుచ్చుకుంటున్నాయండి. సో అందుకోసమే కొంచెం మెల్లిగా వస్తున్నాం. దట్టు బోనం కుండది కదండి, చాలా భయం వేస్తుంది ఎత్తుకున్నప్పుడు. అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా కదండి, ఒక టూ ఇయర్స్ నుండి ఎత్తుకుంటున్నాను నేను. సో ఆబ్వియస్లీ భయం వేస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి. ఇంకా ఇక్కడ చూసారు కదా, మనకి ఏమంటారు అలా పటాలు వేసి పాటలు పాడుతూ ఉంటారనమాట. లోపల ఇక్కడ చూసారు కదా, అమ్మవారికి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కొత్తవి పెట్టారు, అవి మేము మొక్కుకున్నాయి అన్నమాట. ఇంకా లోపల బోనం లోపల ఉన్నవన్నీ అమ్మవారికి సమర్పించి ఒడిబియ్యం పోసామండి. అక్కడే లోపల అమ్మవారికి ఒడిబియ్యం పోసి ఇంకా మంచిగా మొక్కుకున్నాం అనమాట. అంటే మొక్కు చెల్లించుకున్నాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది. సో మొక్కుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళి కూర్చున్నానండి. నాకు అస్సలు ఓపిక లేదు, ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేదండి. వన్కి పడుకున్నా నేను, టూ థర్టీకి లేపారు. సో నాకు నిద్ర లేదు, చాలా హెడేక్ వస్తుందని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. ఇక్కడ వచ్చేసి మా అక్క, మా బావ, మా ఆయన ఇంకా వీడియోస్ తీగుతు తీస్తున్నారనమాట. యాక్చువల్గా నా ఫోన్లో ఫొటోస్ చాలా తక్కువ తీస్తానండి. నేను ఎవరు అడిగినా నేను ఫొటోస్ తీయను, ఎందుకంటే నాకు స్టోరేజ్ అనేది సరిపోదు కదా, అందుకోసం అని చెప్పేసి ఫొటోస్ అనేవి తీయను, వీడియోస్ మాత్రమే తీస్తాను.
ఇక్కడ చూసారు కదా, మా అన్నయ్య నేను అక్కడ కూర్చున్నాం అనమాట. అంటే చల్లగా ఉంది ఇక్కడ కొంచెం అని చెప్పేసి తీస్తున్నాము. ఇక్కడ ఎవరో వీడియో తీస్తున్నారు, ఎవరనేది నాకు గుర్తులేదు. సో మా మామయ్య అనమాట, మా వదిన వాళ్ళ నాన్న. సో ఇదండి వీడియో. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? బోనాలు ఎలా జరిగాయి, బాగా జరిగాయా? కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చాయండి. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye bye.